మనం దేవుడికి పెడితే నైవేద్యం, అదే భక్తులకు పెడితే ప్రసాదం అంటారు అక్క చెప్పింది.
అక్క చాలానే చెప్తుంది, కానీ ఇప్పటిదాకా రాలేదు చూసావా?
అది ఉమ్మడి కుటుంబంలోకి కోడలుగా వెళ్ళిందిరా. ఎన్ని పనులుంటాయి.
ఆ పనులన్నీ అక్క మాత్రమే చేయాలి కదా. కోడలుగా వెళ్ళిందో పని మనిషిగా వెళ్ళిందో అర్థం కావడం లేదు.
నిజంగానే మీనా వస్తుందంటావా వదినా?
అదేంటది నా అలా అడిగావు?
వాళ్ళత్త అదో రకం మనిషి కదా, పంపిస్తుందా అని.
ఆవిడ సంగతి ఏదో నాకు తెలియదు కానీ అల్లుడు గారు మాత్రం పంపిస్తారు.
మేమిప్పుడే వస్తాం వదినా.
ఆ మనిషే వద్దంటాడు.
ఏ మనిషిరా?
ఆ మనిషే.
అదే ఏ మనిషి అని అడుగుతున్నానురా.
అక్క వాళ్ళ ఆయన.
రేయ్, అక్క వాళ్ళ ఆయన నీకేమవుతాడ్రా?
నాకేమవడు.
నీ చెయ్యి విరిగినప్పుడు మొక్కిన మొక్కు ఇప్పుడు తీర్చుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మొక్కు తీర్చుకోను. ఈసారి కాలో చెయ్యో విరగట్టించుకోకు.
ఆ విరకొట్టే చూస్తూ ఊరుకుంటాను మరి.
ఊరుకోరా, ఏం చెప్పినా మేం మాత్రం చూస్తూ ఊరుకుంటామా?
షో, వీడితో ఏంటే, అక్కకు ఫోన్ చెయ్యి.
నువ్వే మాట్లాడమ్మా.
హలో
మీనా, ఎక్కడున్నావే?
ఇంకెక్కడుంటానమ్మా, వంటగదిలోనే ఉన్నాను.
ఇంకా బయలుదేరలేదా నువ్వు?
అమ్మా, ఖచ్చితంగా రావాలా?
అదేంటే, నువ్వొచ్చి నైవేద్యాలన్నీ వండాలి, అవన్నీ దేవుడి దగ్గర పెట్టాలి, అందరికీ ప్రసాదాలు పంచిపెట్టాలి, మొక్కు తీర్చుకోవాలి కదమ్మా.
ఏమోనమ్మా, నాకొస్తానో రానో తెలియడం లేదు.
అదేంటి అలా అంటున్నావు? మీ అత్తగారు వద్దంటున్నారా?
ఇంకా ఆవిడ దాకా వెళ్ళలేదు.
తమ్ముడు పుట్టినరోజు కదమ్మా, మీ నాన్నే ఉంటే ఎంత బాగా చేసేవారు.
ఇప్పుడు నువ్వు మాత్రం వాడికి ఏం లోటు చేస్తున్నావమ్మా? అదొదిలే, మా ఆయన్ని రమ్మన్నాను, రానన్నారు.
అల్లుడు గారికి వాడి మీద కోపం తగ్గలేదా?
అది కోపం కాదమ్మా, వాడు చెడిపోతాడు అన్న బాధ. వాడికి అది అర్థం కాదు.
పోనీ నువ్వైనా రామ్మా. శివ నువ్వు వస్తేనే పూజ దాకా ఉంటానంటున్నాడు, లేదంటే ఉండనంటున్నాడు. ఇదిగో వాడితోనే మాట్లాడు.
హలో,
ఏంట్రా?
బయలుదేరావా?
ఇంకా లేదురా.
ఏ, మీ ఆయన వద్దన్నాడా?
నువ్వు ఆయన గురించి మాట్లాడుకురా.
సరే అయితే నీ గురించే మాట్లాడతా. నా పుట్టినరోజుకు నిన్ను రాకుండా ఎవరు ఆపినా ఆగొద్దు. నువ్వు రాకపోతే నేను కూడా వెళ్ళిపోతా, నీ ఇష్టం.
శివా!
ఒరే దున్నపోతా, వాళ్ళు అలా మాట్లాడతారు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, మధ్యలో అది నలిగిపోతోందిరా.
మీనా, ఏమైంది? ఆంటీ మళ్ళీ ఏదైనా టంగ్ స్లిప్ అయిందా?
లేదు శృతి, ఇవాళ శివ పుట్టినరోజు. చెయ్యిరిగినప్పుడు అమ్మ మొక్కుకుందంట. ఈ రోజు గుళ్ళో ప్రసాదాలు పంచిపెట్టడానికి అందరూ వెళ్లారు.
మరి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి?
ఆయన వెళ్ళొద్దన్నారు.
ఎందుకు? ఆయన బాస్, నువ్వు ఎంప్లాయీవా? పర్మిషన్ తీసుకొని వెళ్ళాలా?
భర్త అనుమతి లేకుండా భార్య ఏ పని చేయకూడదు కదా.
అది ఏ కాలంలో? మన గ్రానీ వాళ్ళ అమ్మమ్మల కాలంలో. పెళ్ళైతే పుట్టింటి వాళ్ళని లిస్టులో నుంచి తీసేయాలా?
శృతి, నాకేం చేయాలో అర్థం కావడం లేదు.
ఇప్పుడు తనకిష్టమైన వాళ్ళ ఫంక్షన్కి బాలుని వెళ్ళొద్దంటే బాలు ఊరుకుంటాడా?
నీ పుట్టింట్లో ఫంక్షన్కి వెళ్ళొద్దనే రైట్స్ బాలుకి లేవు కదా. తనకిష్టం లేకపోతే తను రావద్దను. నిన్ను ఆపే అధికారం బాలుకి లేదు.
వంటింట్లో మంచి గొడవ మొదలయ్యేలా చేసిందే.
నువ్వు తప్పు చేయనప్పుడు సొంత నిర్ణయాలు తీసుకోవడం తప్పేం కాదు. బాలు ఏమైనా స్కూల్ ప్రిన్సిపాల్ అనుకుంటున్నావా? నువ్వు వెళ్ళకపోతే ఇప్పుడు నేను ఊరుకోను. వెళ్ళు.
ఆయన మాట కాదని వెళ్ళలేకపోతున్నాను శృతి.
నీ పుట్టింటి వాళ్ళని బాధ పెట్టడం నీకు ఇష్టమైతే ఉండిపో, లేదంటే వెళ్ళు.
దొరికింది. వాడు వెళ్ళదు అన్నా ఇది వెళ్తుంది. నగల విషయంలో గొడవైనప్పటి నుంచి ఎదురుచూస్తున్నాను. ఇప్పుడు నాకు మంచి భోజనం దొరికింది. హా!
బాధపడకమ్మా, అక్క బావ మాట కాదని రాలేదు కదా.
అయితే నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికి?
అక్క రాకపోతే నేను ఉండనని ముందే చెప్పాను కదా.
మరి ఇదంతా ఎవరికోసం చేస్తున్నాంరా?
మీరు మొక్కుకున్నారు, మీరే చేసుకోండి, నేను వెళ్తాను.
రే శివ,
అక్క
అక్కొచ్చింది.
ఏంట్రా ఏమైంది?
నువ్వు రావనుకున్నానక్క.
ఎందుకురా?
నీకు ఈ మధ్య నా మీద కోపం వస్తుంది. నేనంటే ప్రేమ తగ్గిపోయింది.
రే, ఏ ఆడపిల్లైనా ఎంత ఐశ్వర్యవంతుల ఇంటికి వెళ్ళినా అన్నదమ్ముల్ని మర్చిపోదురా, ఆ ప్రేమని వదులుకోదు.
Thanks అక్క.
పుట్టినరోజు శుభాకాంక్షలురా. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, గొప్ప స్థాయిలో ఉండాలి. మా తమ్ముడు అని నేను గర్వంగా చెప్పుకోవాలి.
Thanks అక్క.
నేను కాసేపు గందరగోళంలో పడ్డానే. నిన్న అల్లుడు గారు రావద్దన్నారు, వీడేమో ఏ పూజలో వద్దు నేను వెళ్ళిపోతాను అంటున్నాడు. మన బస్తీ వాళ్లేమో ప్రసాదాలు చేయడానికి సాయం కోసం వచ్చారు. ఎవరికి ఏం చెప్పాలో అర్థమే కాలేదు.
ఇప్పుడు అక్క వచ్చింది కదా, నేను హ్యాపీగా ఉన్నాను.
ఇంతసేపు వాడిపోయిన పువ్వులా ఉన్నాడు, ఇప్పుడేమో వికసించాడు.
మీనా వచ్చింది కదా, ఇక మొదలు పెడదామా?
మొదలు పెడదాం.
అయితే మేం బియ్యం ఇసట్లో వేసేస్తాం.
అలాగే.
ఇది నేను తీసుకెళ్తా.
ఒరే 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 ఆగరా. ఆ చెయ్యి ఇప్పుడే కదా నయమవుతోంది, బరువులెత్తకు, నేను చూసుకుంటాను, నేను పక్కకెళ్ళు. మీనా, ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదమ్మా.
ఎందుకే దిగులుగా కనిపిస్తున్నావు? అల్లుడు గారు వెళ్ళమని చెప్పలేదా?
అసలు నేను ఆయనకే చెప్పలేదు. కానీ నేను రాకపోతే మీరంతా బాధపడతారని వచ్చాను.
ఏదైనా గొడవ అవుతుందేమోనే.
ముందు జరిగే పనులు చూడమ్మా, అదంతా నేను చూసుకుంటాను. రే శివ, రారా, నీ పేరు మీద అర్చన చేయిస్తాను.
అలాగే అక్క.
మరి నేను?
నువ్వు కూడా పదండి.
భగవంతుడా, అల్లుడు గారికి మీనా మీద కోపం రాకుండా చూడు తండ్రి.
మీనా, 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 మీనా.
ఏంట్రా?
మీనాని పిలిస్తే నువ్వు వచ్చావండి. మీనా ఎక్కడా?
నువ్వెంత గట్టిగా పిలిచినా అది రాదురా.
ఏ?
తను ఇంట్లో ఉంటేనే కదా రావడానికి.
ఎక్కడికి వెళ్ళింది? పూలు ఇవ్వడానికి వెళ్ళుంటుందేమో. ఏమైంది మీనాకి? ఫోన్ కూడా తీయట్లేదు.
ఎలా తీస్తుందిరా? తను తన తమ్ముడి పుట్టినరోజు జరుపుకోవడానికి గుడికెళ్ళింది కదా. వాళ్ళందరితో సరదాగా ఆడుతూ పాడుతూ ఉంటుంది. అక్కడ నీ ఫోన్ ఏం పనిచేస్తుంది? అది రింగ్ అయ్యేదేం వినిపిస్తుంది?
తనని ఎప్పుడు ఏదో ఒకటి అనకపోతే నీకు రోజు గడవదా? సందు దొరికితే చాలు నిందలేయాలని చూస్తావు.
అంటే నాకు వేరే పనేం లేదు అనుకుంటున్నావా? పెళ్ళాం మీద ప్రేమ నమ్మకం ఎక్కువైతే పక్కనోళ్ళు ఏం చెప్పినా చాడీలాగే అనిపిస్తాయి.
అమ్మా, నువ్వు ఇప్పుడేం మాట్లాడుకో. తను ఎక్కడికి వెళ్ళుండదు. నేను వెళ్ళొద్దని చెప్పాను, తను అలాగే అంది. నా మాట జవదాటదని నాకు తెలుసు.
అవునవును తెలుసు. నువ్విదే భ్రమలో ఉండు. ఆవిడగారు మాత్రం నీ కళ్ళు కప్పి వెళ్ళిపోతూ ఉంటుంది.
అమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీనా గురించి నాకు బాగా తెలుసు. నువ్వు తన గురించి ఇంకేం మాట్లాడుకో. తను ఖచ్చితంగా పూలు ఇవ్వడానికే వెళ్ళుంటుంది.
పువ్వులివ్వడానికి కాదురా, నీ చెవిలో పూలు పెట్టడానికి వెళ్ళింది. నువ్వు వద్దు వద్దు అంటున్నా నేను పదే పదే చెప్తుంటే నీకర్థం కావడం లేదా? తను వెళ్ళింది గుడికే, నేను నా కళ్ళతో చూశాను.
నేను వెళ్ళొద్దని చెప్పాను కదా.
రేయ్, నా దగ్గర ఎందుకు అరుస్తున్నావురా? మళ్ళీ మీ నాన్న వింటే నేను నిన్నేదో అన్నానని అనుకుంటారు. మీనా గురించి నాకు తెలిసింది నేను చెప్పాను. నీకు నమ్మాలి అనిపిస్తే నమ్ము, లేకపోతే లేదు, నీ కర్మ. <laughs> ఇవన్నీ ఎందుకు? నువ్వే గుడికి వెళ్ళి చూడు. నీ భార్య దేవతామూర్తిలా దర్శనమిస్తుంది. నీ మాట ఎంత బాగా వింటుందో అక్కడ నీకే తెలుస్తుంది కదా. వెళ్ళరా.
రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై. అమ్మా, ఇక ప్రసాదాలు పంచండి. రండి.
పదరా, ప్రసాదాలు పంచి పెడదాం.
అమ్మా, నేను వెళ్తానమ్మా.
అప్పుడేనా? ఇంటికొచ్చి తినేసి వెళ్ళవే.
నా బతుకు ఇక్కడికి రావడమే గొప్ప. నేను వెళ్తానమ్మా.
అక్క ఉండకా.
లేదురా, నేను వెళ్ళాలి.
ఎందుకక్కా? బావేమైనా అంటాడని భయపడుతున్నావా?
చెప్పకుండా వచ్చానే, అది పద్ధతి కాదని నా మనసు చెప్తోంది.
కాసేపు ఉండకా, ముందు ప్రసాదం పంచిపెట్టు.
అమ్మా మీనా, ఏమైంది నీకు?
నేను ఇంక వెళ్తానమ్మా.
ఎందుకే అంత భయపడుతున్నావు?
శివ, ఇప్పుడు నీ చెయ్యి బాగైందా?
బాగైందకా.
బావా బామర్దుల గొడవని విన్నాను, అందుకే బాలు రాలేదా?
అదే లేదమ్మా, అల్లుడు గారు కూడా వస్తున్నారు.
అమ్మా, ఇప్పుడైనా నన్ను వెళ్ళనివ్వండి.
ఏంటి ఆ తొందర? ఇంకాసేపు ఆగి నువ్వు కూడా ప్రసాదం తీసుకుని వెళ్ళు.
చెప్తే అర్థం కాదా? అందరూ కలిసి నన్ను ఆడుకుంటున్నారు. మీరా?
నా పేరు బాలు.
మీరెప్పుడొచ్చారు?
ఇప్పుడే నువ్వు దేవుడి ప్రసాదం పంచుతున్నావు కదా, తినేసి వెళ్దామని వచ్చాను.
అంటే ఇవాళ శివ పుట్టినరోజు.
అవును, మరి నేను పోయిన రోజా?
అయ్యయ్యో, ఏంటండి ఆ మాటలు?
ఓ, నా మాట పోయిన రోజా?
మీరిక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది బాబు.
మీనా ఇక్కడికి రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉందండి.
మీరు రారనుకున్నాం బావగారు, వచ్చినందుకు చాలా సంతోషం.
నిజం చెప్పాలంటే నేను ప్రసాదం కోసం రాలేదు, ఒక నిజం తెలుసుకోవడానికి వచ్చాను.
ఏంటి బావా అది?
నేను పెళ్లి చేసుకున్న నా భార్యకి నేనంటే ఇష్టమా, నా మాట అంటే గౌరవమా, లేదంటే వాళ్ళ తమ్ముడంటే ప్రేమ, తమ్ముడంటే ముఖ్యమా అని తెలుసుకోవడానికి వచ్చాను. నేనెంత చేసినా మీరు మీరు ఒకటేనని అర్థం అయిపోయింది. తమ్ముడంటేనే ప్రేమ తెలిసిపోయింది. పని పాట లేకుండా రౌడీలా తిరిగే తమ్ముడి మీద ఉన్న ప్రేమ కట్టుకున్న భర్త మీద లేనందుకు చాలా సంతోషంగా ఉంది.
ఏంటండి మీరు ఏదేదో మాట్లాడుతున్నారు? నేను కనపడి వెళ్ళాలనే వచ్చాను తప్ప ఇంతసేపు ఉండాలని అనుకోలేదు.
కనబడి వెళ్ళాలని వచ్చావు, కానీ నాకు కనబడేదాకా ఉన్నావు కదా, చాలా మంచిదా.
అయ్యయ్యో, ఏంటండి ఆ మాటలు?
ఉండు, ఇక్కడే సంతోషంగా ఉండు.
ఏమండి ఏమండి, నేను కూడా వస్తానండి.
క్షమించండి బాబు, అది వెళ్తానంటే నేనే ఉండమన్నాను, రానంటే నేనే రమ్మన్నాను.
కానీ నేను వద్దన్నా వచ్చింది కదా, అది చాలు నాకు ఇలా కావాల్సిందే.
ఏమండి?
అయ్యో బాబు, బాబు, పాపిష్టిదాన్ని, నీ భయం అర్థం చేసుకోకుండా బలవంతంగా ఆపాను. అల్లుడు గారికి ఇంత కోపం వస్తుందనుకోలేదు. అమ్మా, నన్ను క్షమించవే.
అదే మాటమ్మా.
ప్రభా, నేను అలా బయటికెళ్ళొస్తాను.
మావయ్య గారు, ప్రసాదం తీసుకోండి.
ఏంటమ్మా ఈ ప్రసాదం?
ఈ రోజు మా తమ్ముడు శివ పుట్టినరోజు. గుడికెళ్ళి మొక్కు తీర్చుకొని ప్రసాదం పంచుతున్నాం.
అలాగా, సంతోషం.
మరి బాలు కూడా వచ్చాడా?
వచ్చారు మావయ్య.
సరే, నేను మీ తమ్ముడికి తర్వాత ఫోన్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తానమ్మా. నేను అలా రంగారావు ఇంటి దాకా వెళ్ళొస్తాను.
సరే మావయ్య. అత్తయ్య, ప్రసాదం తీసుకోండి.
ఏంటే మేము మరీ అంత తిండికి గతిలేని వాళ్లలా కనిపిస్తున్నావా? ఇది పెడుతున్నావు?
ఇది దేవుడి ప్రసాదం అత్తయ్య, అలా అనకూడదు.
మీరిచ్చింది ఏదైనా సరే నాకు విషంతో సమానం.
అత్తయ్య,
అవును, నువ్వు దేవుడికి పెట్టినా దేవుడి ప్రసాదమైనా ఏదైనా సరే దాంట్లో మీరేం కలిపారో నాకేం తెలుసు? మీ ఇంట్లో నుంచి వచ్చింది ఏదైనా సరే ముట్టుకోను, తినను, తాగను. వెళ్ళో. ఏంటే ఇందాక ఆయనతో ఏదో చెప్తున్నావు, బాలుగాడు గుడికొచ్చాడు అని. అక్కడ ఏం జరిగిందో చెప్పలేదే. అక్కడ ఏం జరుగుంటుందో నాకు బాగా తెలుసు. ఎందుకంటే వాడు ఇంటికొచ్చినప్పుడు నా మీనా నా మీనా అని నువ్వు ఇంట్లోనే ఉంటావని నీకోసం వెతుకుతూ ఉంటే నువ్వు గుడికెళ్ళిన విషయం చెప్పింది నేనే. కాని వాడు నమ్మలేదు తెలుసా? నీ మీద ఎంత ప్రేమో. లేదు, నా మీనా ఎక్కడికి వెళ్ళదు, పూలమ్మడానికే వెళ్ళుంటుంది అని చెప్తుంటే, అరే లేదురా బాబూ, నువ్వింకా పిచ్చి భ్రమలో ఉన్నావు, తను నిన్ను కాదని నీ మాటని తోసిపుచ్చి వాళ్ళ తమ్ముడు కోసం గుడికెళ్ళింది అని నేనే చెప్పాను. అప్పటికీ వాడు నా మాట నమ్మలేదు తెలుసా? కానీ కేవలం నా మాట అబద్ధమని తేల్చడానికే వాడు గుడికొచ్చాడు.
ఇదంతా చేసింది మీరా? సంతోషం అత్తయ్య, చాలా మంచి పని చేశారు.
ఇదొక్కటే కాదు, నువ్వీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేదాకా నాకు దొరికిన ఏ అవకాశాన్ని నేను వదులుకోను. లెక్క పెట్టుకో, రోజులు లెక్క పెట్టుకో. నువ్వు ఈ ఇంట్లో నుంచి తొందరలోనే వెళ్ళిపోబోతున్నావు.
హాయ్ మీనా. ఏంటి గుడికెళ్ళొచ్చావా?
వెళ్ళొచ్చాను శృతి.
బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది శృతి. ఇదిగో ప్రసాదం తీసుకో.
అవును, బాలు వద్దన్నాడన్నావు కదా, మరి పర్లేదా? తర్వాత నీతో మాట్లాడా?
ఆయన గుడికి కూడా వచ్చారు.
ఓ, గుడికొచ్చాడా? ఎలా? తనకి ఇంట్రెస్ట్ లేదన్నావు కదా.
అత్తయ్య చెప్పారంట నేను గుడికి వెళ్ళానని, అందుకే అక్కడికి వచ్చారు.
అవునా? ఏమైనా అన్నాడా మరి?
ఏమనలేదు.
పోన్లే, నిన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడేమో. ప్రాబ్లం ఏం లేదంటే అది హ్యాపీయే. సరే మీనా, నేను బాగా టైర్డ్ అయ్యాను, వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను.
ఆయన ఇప్పుడు ఇంటికి వచ్చాక ఎంత రాద్ధాంతం చేస్తారో ఏంటో. ఇంత రాత్రైపోయింది, ఈయనింకా రాలేదు. ఎక్కడున్నారో ఏంటో. ఏమండి?
అవసరం లేదు. మగాడిని భార్య అర్థం చేసుకుంటుంది అనుకున్నాను. భార్య కాదు, బారు. కష్టాల్లో ఉన్న, సుఖాల్లో ఉన్న, సంతోషంలో ఉన్న, బాధగా ఉన్న తీసుకెళ్ళి తన టేబుల్ దగ్గర కూర్చోబెట్టుకుని ప్రేమగా మందు పట్టించి ఓదారుస్తుంది.
మీరు తాగొచ్చారా?
ఊగుతో అసలు అర్థం కాలేదా?
మీరు మందు మానేశారనుకున్నాను, మళ్ళీ మొదలు పెట్టారా?
అప్పుడు మానేయాలనిపించింది మానేశాను. ఇప్పుడు మళ్ళీ తాగాలనిపించింది తాగాను. నీకేంటంట?
మీరిలా తాగితే ఒక భార్యగా నాకెలా ఉంటుంది?
ఓహో, భార్య భార్య అంటే భర్త మనసు అర్థం చేసుకుని తన మాట అనుసరించేది. ఈ చెవితో విన్న మాటలు ఆ చెవితో వదిలేసేది. భర్త గౌరవాన్ని పుట్టింట్లో పోగొట్టేది కాదు.
మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థమవుతుంది. మీరు వద్దన్నా కూడా నేను వెళ్ళాననే కదా. కానీ ఎందుకు వెళ్ళానో అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి.
వద్దమ్మా, వద్దు. నేను అర్థం చేసుకోను. అర్థం చేసుకునేంత గొప్ప మనసు నాకు లేదు. అయినా నాకు ఇవన్నీ నువ్వు ఎందుకు చెప్తున్నావు? నేను నీకేమవుతానని చెప్తున్నావు? నువ్వు ఎప్పుడైతే నా మాట కాదని ఈ ఇంట్లో నుంచి అడుగు తీసి బయట పెట్టావో అప్పుడే మొగుడు అనే మాటకున్న గౌరవం పోయింది. నువ్వు దాటెళ్ళింది ఈ గడపని కాదు, నా గుండెని. తను ఖచ్చితంగా నా మాట జవదాటదని ఆమెతో వాదించాను. కానీ నువ్వు మా అమ్మని గెలిపించి నన్ను ఓడించావు.
ఒక ఆడపిల్లకి పెళ్ళయ్యాక తను ఆ పుట్టింటిని మర్చిపోవాలా?
ఇన్ని రోజులు నీ మాటకి గౌరవించి నీకోసమే తాగకుండా ఉన్నాను. ఇక నుంచి నేను తాగుతూనే వస్తాను.
ఇప్పటికైనా వాడి గురించి నీకు అర్థమైంది కదా. ఇన్ని రోజులు తాగట్లేదు, పెళ్ళాంతో.